హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి తెలంగాణ గవర్నమెంట్ 12,000 ఇస్తామని మన ప్రజాపాలన దరఖాస్తులో మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఈ జాబ్ కార్డు పల్లెటూరులో అందరికీ ఉంటుంది. మరి దానికి టిక్ చేసుకోవడం జరిగింది. జాబ్ కార్డు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 12,000 మరి ఇస్తారా ఇయ్యడా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీన్నే కరువు పని, కట్టెల పని కూడా అని అంటారు ఫ్రెండ్స్. పల్లెటూరులో ఎండాకాలంలో ఈ పని ఫీల్డ్ అసిస్టెంట్ నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం ఫ్రెండ్స్. తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి అన్న గారు మరి 12,000 కూలీలకు ఇస్తామని అన్నాడు. ఇది ఎంతవరకు నిజమనేది ఈ వీడియో తెలుసుకుందాం. ఇదైతే ఎండాకాలంలో పనిచేస్తున్న ఫోటోలు ఫ్రెండ్స్. ఇది ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డు ఉన్న వాళ్ళు కట్టెలు తవ్వుతున్నారు ఫ్రెండ్స్. అంటే మన్ను తీసి పక్కకు వేస్తున్నారు ఫ్రెండ్స్. జాబ్ కార్డు ఉన్న వారికి 12,000 ఇస్తారా అని ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఏంటో తెలుసు. మేడ్చల్ జిల్లాలో నిన్నటితో దాదాపుగా ప్రజాపాలన దరఖాస్తు డిజిటలైజేషన్ ప్రక్రియ పూర్తయింది. ప్రభుత్వం వ్యవసాయ కూలీలుగా 12,000 ఆర్థిక సాయం కోసం దరఖాస్తు ఫారంలో జాబ్ కార్డు నంబర్ స్వీకరించింది. దీంతో జాబ్ కార్డు ఉన్నవారికి పథకం అందుతుందా అన్న అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయి. గ్రామాల్లో అనేక మంది రైతులు సైతం జాబ్ కార్డులు ఉండగా కూలీల ఎంతమంది కార్డులు లేకపోవడం గమనార్హం ఫ్రెండ్స్. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇస్తారా ఏనాడు ఇంకా ఏది అప్డేట్ అయితే లేదు. ఒకవేళ ఇస్తే మరి ఏమైనా అప్డేట్ ఇస్తే మన వీడియోలో మన ఛానల్లో అందరికన్నా ముందు ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you.